So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Friends, మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి అంటే మన త్రీ హండ్రెడ్ ట్వంటీ త్రీ వేకెన్సీకి సంబంధించి అంటే మనకి Personnel Assistant in Employees for Provident Fund Organisation, Ministry of Labour ఎంప్లాయ్మెంట్కి సంబంధించి అంటే మనకైతే యూపీఎస్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో మన వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకైతే అప్పుడైతే వీడియో అయితే అర్థమైతే ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకోవచ్చు, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన మనకైతే సో యూపీఎస్సీ ద్వారా అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. So three hundred twenty three వేకెన్సీస్కి సంబంధించిన మనకి so Personnel Assistant in Employee Provident Fund Organisation, Ministry of Labour and ఎంప్లాయ్మెంట్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇంకా పోస్టుల రిజర్వేషన్కి సంబంధించి అంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, రిజర్వ్ అయితే చేయడం జరిగింది. సో యూఆర్కి సంబంధించి థర్టీ టూ, ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన థర్టీ టూ, అదేవిధంగా ఓబీసీకి సంబంధించిన ఎయిటీ సెవెన్, ఎస్సీకి సంబంధించిన ఫార్టీ ఎయిట్, ఎస్టీకి సంబంధించిన ట్వంటీ ఫోర్, పీడబ్ల్యూడికి సంబంధించిన మనకి ట్వెల్వ్ అయితే రిజర్వ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏజ్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. యూఆర్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి థర్టీ ఇయర్స్ అయితే ఉంటుంది. So thirty three years for ఓబీసీకి సంబంధించి, thirty five years for S C S T candidate అయితే. సో అదేవిధంగా ఫార్టీ ఇయర్స్ వచ్చేసి మనకి పీడబ్ల్యూడికి సంబంధించి. సో ఇంకా పోస్టుల క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి బ్యాచిలర్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఏదైనా డిగ్రీ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో దాంతోపాటు మీకు స్టెనోగ్రాఫ్ అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఇంగ్లీష్ are Hindi మీద అయితే. సో ట్రాన్స్క్రిప్షన్ కూడా ఉంటుంది. సో అదేవిధంగా మనకి కంప్యూటర్ పైన అయితే వాళ్ళు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూసుకోవచ్చు. మనకి సెవెన్ మార్చ్ నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో మనకి అప్లికేషన్ వెబ్సైట్కి సంబంధించి అంటే ఇక్కడైతే అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు, U P S C online dot N I C dot in అనే వెబ్సైట్ అయితే. దాంతోపాటు మీకు క్లోజింగ్ డేట్ చూసుకుంటే మనకి సో ట్వంటీ సెవెన్ మార్చ్కి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ స్కీమ్ ఆఫ్ సిలబస్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. రిక్రూట్మెంట్ టెస్ట్ అనేది అయితే అంటారు. సిలబస్కి సంబంధించిన ఇంగ్లీష్ లాంగ్వేజ్, జనరల్ అవేర్నెస్, అలాగే quantitative aptitude, reasoning and computer ఆప్టిట్యూడ్కి సంబంధించిన రిక్రూట్మెంట్ టెస్ట్కి సంబంధించిన మనకైతే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ అయితే చూసుకోవచ్చు. హైదరాబాద్ అయితే, సో హైదరాబాద్, అదేవిధంగా వరంగల్ అయితే ఎగ్జామ్ సెంటర్స్ తెలంగాణకు సంబంధించినటువంటి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి తిరుపతి అయితే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి.
సో నెక్స్ట్ ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీ అయితే ఉంటుంది. కేవలం ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మనకి any credit card, U P I payment, net banking ద్వారా కూడా మనం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ టోటల్లీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో మీలాంటి వాళ్ళకైతే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దాంతోపాటు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. Thank you thank you for watching.